హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి మన వీడియోలో రవ్వ కేసరిని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలి. సో స్వీట్ తినాలనిపించిన దేవుడికి నైవేద్యంగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకొని తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే సూజీ రవ్వను కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. స్మెల్ అనేది మనకి అప్పుడే వస్తుంది, మంచిగా వేగిన స్మెల్ అయితే వస్తుంది. సో ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అదే ప్యాన్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా రోలింగ్ అండ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వను వేసుకొని స్పీడ్గా అప్పటికప్పుడు చాలా అంటే చాలా త్వరగా కుక్ అయిపోతుంది. మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఇలా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకు 1.5 కప్పు పంచదార అయితే సరిపోతుంది. సో మేము స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి 1 కప్ అయితే వేసుకొని ఇలా మధ్యలో లంగ్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో స్పీడ్ స్పీడ్గా కలిపేసుకోవాలి. కొంచెం యాలకులు, అదేవిధంగా నేనైతే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నా. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకుని, లేకుంటే స్కిప్ చేయండి. దాంతోనే కొంచెం నెయ్యి, అదేవిధంగా మనం ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రవ్వ కేసరి చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. నైవేద్యంగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. మనం స్వీట్ తినాలనిపించినా కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.